మనం ఏ జ్ఞానాన్ని పొందాలన్నా 8 రకాల ప్రమాణాలు ఉన్నాయి. ప్రమాణాలంటే జ్ఞానాన్ని తెలిపే సాధనాలు. ఒకటి ప్రత్యక్షం. ప్రత్యక్షం అంటే మన జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించేది. కళ్ళ ద్వారా దృశ్యాలు, చెవుల ద్వారా శబ్దాలు, ముక్కు ద్వారా వాసన, నాలుక ద్వారా రుచి, చర్మం ద్వారా స్పర్శ జ్ఞానం మనకు కలుగుతుంది. అంటే పంచ జ్ఞానేంద్రియాల ద్వారా పొందే జ్ఞానము ప్రత్యక్షము. తర్వాత అనుమానం అనే ప్రమాణం ఉంటుంది. రెండవది అనుమానము. ఒక వస్తువును మనం చూసాము, తర్వాత ఆ వస్తువులో ఒక భాగాన్ని మాత్రము చూసి మిగతా భాగాన్ని అనుమానించడం. ఉదాహరణకి అగ్ని పొగను మనం చూసి ఉన్నాము. మనకి ఎక్కడైనా పొగ కనిపించినా అక్కడ అగ్ని ఉందని అనుమానించడం, ఇది అనుమాన ప్రమాణం. ఈ అనుమాన ప్రమాణము 3 రకాలుగా ఉంటుంది. కారణాన్ని చూసి కార్యాన్ని తెలుసుకోవడం, కార్యమును చూసి కారణాన్ని తెలుసుకోవడం, కారణాన్ని చూసి కార్యాన్ని తెలుసుకోవడం, కార్యాన్ని చూసి కారణాన్ని తెలుసుకోవడం. అంటే మేఘాలను చూసి వర్షం పడవచ్చని ఊహించడం అనుమాన ప్రమాణం. ఆ విధంగా కారణవత్ కార్యవత్, కార్యాన్ని చూసి కూడా కారణాన్ని అనుమానిస్తాం, కారణాన్ని చూసి కూడా కార్యాన్ని అనుమానిస్తాం. ఇది కూడా అనుమాన ప్రమాణం. ఎందుకంటే మనము కారణాన్ని కార్యాన్ని చూసి ఉన్నాం కనుక అందులో కార్యం కనిపించినా కారణం కనిపించినా మిగతా దాన్ని మనము అనుమానించవచ్చు. ఇది అనుమాన ప్రమాణం. ఇక శబ్ద ప్రమాణం. శబ్ద ప్రమాణము అంటే మనము ప్రత్యక్షంగా చూడలేదు, అనుమానించడానికి కూడా చూసిన దాని లోపల ఏ భాగం మనకు కనిపించట్లేదు.
మరి శబ్దాన్ని ప్రమాణంగా తీసుకొని శబ్దంలో ఉన్నదాన్ని మనము ఉన్నదని నమ్మడం. ఒక శబ్దం ద్వారా మనం ఎట్లా నమ్ముతామంటే, దాదాపుగా మనము గ్రహించే జ్ఞానం అంతా కూడా శబ్ద ప్రమాణమే. సైన్స్లో కానీ హిస్టరీలో కానీ మనము విన్నదాన్ని నమ్ముతున్నాము అంతే. మనం చూడలే, ప్రత్యక్షంగా చూడలేదు, కానీ శబ్దం ద్వారా నమ్ముతున్నాం మనం. ఎలాంటి శబ్దాన్ని మనము నమ్మొచ్చు? ఎవరైతే ఒక వస్తువును ప్రాప్తి చేసుకున్నారో వాళ్ళ శబ్దాన్ని మనం నమ్మొచ్చు. మనం ప్రత్యక్షంగా చూడలేదు, కానీ చూసిన వాళ్ళు చెప్పిన మాటను బట్టి నమ్మడాన్ని శబ్ద ప్రమాణం అంటారు. చాలా చరిత్రలు, చాలా శాస్త్రాలు శబ్ద ప్రమాణం మీదనే ఆధారపడి ఉన్నాయి. అందులో మనం ప్రత్యక్షంగా ఏది చూడలేదు, అయినా నమ్ముతున్నాం. కారణం ఏంటంటే ఆ శబ్దము ప్రత్యక్షం చేసుకున్న వారిది. శబ్దాన్ని మనం ప్రమాణంగా తీసుకోవాలంటే ఒకటి ప్రత్యక్షంగా చేసుకొని ఉండాలి, ఇంకొకటి వాళ్ళు చెప్పేవాళ్ళు ఉన్నదున్నట్టు చెప్పగలగాలి, నిస్వార్థపరులు కావాలి. అప్పుడే మనం ఆ శబ్దాన్ని ప్రమాణంగా తీసుకోవచ్చు. ఈ మూడు ప్రమాణాలు ముఖ్యంగా మనం ఎక్కువ ఉపయోగిస్తుంటాము. ఇంకా మిగతా ఉన్నాయి. ఉపమానం. ఉపమానం అంటే పోల్చి చెప్పడం. నీల్గాయ ఎలా ఉంటుందంటే మామూలు ఆవులా ఉంటుందని చెప్పడం. దగ్గరి పోలికలున్న వస్తువును చెప్పడం ద్వారా ఇంకో వస్తువును తెలుసుకోవడం, ఇది ఉపమానం. ఉపమానం తర్వాత ఐతిహ్యం, ఇతిహాసం. ఇతిహాసాన్ని బట్టి కూడా, అంటే ఇతిహాసం అంటే చరిత్ర, జరిగిన కథలు, జరిగిన చరిత్రలు, అవి కూడా మనకు జ్ఞానాన్ని ఇస్తాయి. దాన్ని ఐతిహ్యం అంటారు, ఐతిహ్య ప్రమాణం. ఆ తర్వాత అర్ధాపత్తి. అర్ధాపత్తి అంటే ఏంటంటే మేఘాలుంటే వర్షం పడుతుంది అని మనకు తెలుసు. కనుక మేఘాలు లేకుంటే వర్షం పడదు. ఇదే అర్ధాపత్తి ప్రమాణం. ఏదుంటే ఏది జరుగుతుందో అది లేకుంటే అది జరగదు. అర్ధపత్తి.
తర్వాత సంభవము. సంభవం కూడా ఒక సూర్యుడు ఉంటే వెలుగొస్తుంది అంటే, సూర్యుడు ఉంటే వెలుగొస్తుంది అంటే సూర్యుడు ఉంటే వెలుగు సంభవం, సూర్యుడు లేకుంటే అసంభవం. తర్వాత అభావం. అభావం అంటే ఒక గది ఉందనుకోండి, ఆ గదిలో ఒక వస్తువు లేదు. లేదు అంటే ఆ వస్తువు ఈ గదిలో లేదు. లేదు అనడం అభావం. లేదు అనడం కూడా ఒక జ్ఞానం. ఆ వస్తువు అక్కడ ఎక్కడ లేదు కనుక అందులో ఆ రూమ్లో అది లేదు అనడం అభావం. లేదు అనే విషయం మనకు తెలిపేది కూడా అభావం అనే ప్రమాణం. ఈ విధంగా మనము ఈ 8 ప్రమాణాల ద్వారా ప్రత్యక్షము పరోక్షమైన జ్ఞానాన్ని మనం పొందుతాం. మనం ముఖ్యంగా వాడే ప్రమాణాల్లో ప్రత్యక్షమైతే మనం తప్పకుండా నమ్ముతాము. అనుమానం శబ్దం గురించి మనము కొంత విచారించాలి. అనుమానము పూర్వవత్ శేషవత్ లేదా కార్యవత్ కారణవత్ అని రెండు రకాలైతే, మూడో రకం ఏంటంటే సామాన్యత దృష్టం. సామాన్యత దృశ్యం అంటే మనము సామాన్యంగా గ్రహించే విషయాల ద్వారా మనకు కనిపించని విషయాన్ని ఊహించడం. బయట మనము ఏదైనా ఒక పదార్థం, ఒక కార్య పదార్థము ఉందనుకోండి. ఉదాహరణకు కుండ ఉంది. కుండ కుమ్మరి తయారు చేయనిదే తయారు కాలేదు, సామాన్యం. ఒక వస్త్రం ఉంది, ఆ వస్త్రం కూడా దాన్ని నేత వాళ్ళు నేయందే అది వస్త్రంగా తయారు కాలేదు. అంతేకాకుండా ఆ కుండకు ఉపాదాన కారణం ఉంది, మట్టి. మట్టి లేకుండా కుండను తయారు చేయలేం. అదేవిధంగా వస్త్రాన్ని కూడా దారాలు లేకుండా వస్త్రాన్ని కూడా మనం నిర్మించలేం.
అదేవిధంగా ఈ జగత్తు అనే పదార్థములో ఒక నిర్మాణ క్రియ కనిపిస్తుంది. ఈ నిర్మాణ క్రియ ఈ జగత్తును ఒక కార్యము అని తెలియజేస్తుంది. అంటే ఒక కారణం నుంచి ఈ కార్యం ఏర్పడింది. ఏ విధంగానైతే మట్టి నుంచి కుండ ఏర్పడిందో, ఏ విధంగానైతే దారాల నుంచి వస్త్రాలు ఏర్పడ్డాయో, అదేవిధంగా ఈ జగత్తు అనే పదార్థానికి కూడా అలాంటి కారణాలు ఉండాలి. వాటినే ఉపాదాన కారణము, సమవాయ కారణం అంటారు. అంటే ఈ ఉపాదాన కారణము లేదా సమవాయ కారణము కార్యంలో కూడా కనిపిస్తుంది. ఆ కారణము కుండను చూస్తే కుండలో మట్టి ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా వస్త్రాన్ని చూస్తే వస్త్రంలో దారాలు కనిపిస్తున్నాయి మనకు. దీన్నే ఉపాదాన కారణం లేదా సమవాయ కారణం అంటారు. దీన్ని ఎవరైతే నిర్మించారో వాళ్ళు కనపడరు. నిమిత్త కారణం. వస్త్రం ఎక్కడుందో అక్కడ నేతవారు కనిపించరు, కుండ ఎక్కడుందో అక్కడ కుమ్మరి కనిపించడు. అంటే చేసిన వారు నిర్మాతలు కనిపించరు. కానీ దాని యొక్క సమవాయ కారణం లేదా ఉపాదాన కారణం కనిపిస్తుంది, కార్యం కనిపిస్తుంది. దాన్ని మనము ఆ నిమిత్త కారణం అనే దాన్ని ఉంది అని తెలుసుకుంటున్నాము, అది ఆ వస్త్రంతో కుండతో లేకున్నా. అదేవిధంగా ఈ జగత్తు కూడా ఎవరో ఒకరు నిర్మించి ఉండాలి. దీనికి ఒక ఉపాదాన కారణం ఉండాలి. ఓ ఉపాదాన కారణమే ప్రకృతి పరమాణువులు, దాన్ని నిర్మించింది ఈశ్వరుడని బయట మనం గమనించే ఈ సామాన్యత దృష్టం ద్వారా, ఈ ప్రమాణం ద్వారా కనిపించని ఈ జగత్తు నిర్మాత అయిన ఈశ్వరుని మనం ఊహించవచ్చు. అదేవిధంగా ఈ జగత్తు యొక్క ఉపాదాన కారణమైన సత్వరజ తమ కారణాలను కూడా మనం ఊహించవచ్చు. ఎందుకంటే ప్రతి పదార్థంలో సత్వగుణము, రజోగుణం, తమోగుణం ఉంటాయి కనుక దాని ఉపాదాన కారణము ఆ మూడు మూలకణాల నుంచి ఉందని మనం గమనించవచ్చు. ఈ విధంగా ప్రమాణాల ద్వారా మనము కనిపించే కనిపించని పదార్థాల యొక్క యథార్థ జ్ఞానాన్ని పొందవచ్చు. ఇక శబ్ద ప్రమాణం ద్వారా పొందే ఏదైతే జ్ఞానం ఉందో దాన్ని మనం అనుమానించి ప్రత్యక్షం కూడా చేసుకోవచ్చు. ఏదైతే సత్యమో శబ్దము తప్పకుండా అది ప్రత్యక్షమవుతుంది.
శబ్దములో సత్యం ఉంటే తప్పకుండా ప్రత్యక్షం చేసుకోవచ్చు. శబ్దం అబద్ధమైతే ప్రత్యక్షం కాదు. కనుక సత్యమైన శబ్దాలనే మనం ప్రమాణంగా తీసుకోవాలి. దాన్ని అనుమానించి సాక్షాత్కారం కూడా చేసుకోవాలి. అంటే సాక్షాత్కారం చేసుకోవడం, ప్రతి పదార్థాన్ని సాక్షాత్కారం చేసుకోవడం, యథార్థ స్వరూపాన్ని తెలుసుకోవడం అనేది మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం. దీని ద్వారానే ధర్మము, అర్థము, కామమోక్షం సిద్ధిస్తాయి.